హలో అండి, అందరికీ నమస్తే. నాది నా పేరు అఖిలాష్. నేను నందివాడ మండలం నందవర గ్రామం. మాకు ఇక్కడ తొమ్మిది ఎకరాలు ఉంది. అయితే యాక్చువల్గా ఇది ఓన్ ప్రాపర్టీ మాది. ఈ ఓన్ ప్రాపర్టీలో మేము నా చిన్నప్పటి నుంచి మా చిన్నాన్నలు కానీ మన మన మా డాడీ వాళ్ళు కానీ అందరూ ఇక్కడ అంత లీజుకి ఇచ్చేయడం జరిగింది. సరే, ఈ ఒక ఈ లీజుకి ఇచ్చేసిన లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ యొక్క మా పాండ్లో ఈ ఫంగస్ చేప చేశారు. లాస్ట్ ఎవరైతే లీజ్ తీసుకున్నారో వాళ్ళు ఫంగస్ చేశారు. ఈ ఫైవ్ ఇయర్స్లో ఒక్క సంవత్సరం కూడా వాటర్ చేంజ్ చేయడం కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి కానీ చేయలే వాళ్ళు. అదే వాటర్లో ఎన్ని క్రాప్స్ కావాలంటే అన్ని క్రాప్స్ తీసున్నారు. అయితే ఆ స్లడ్జ్ కానీ, ఇప్పుడు ఫంగస్ అంటే అందరికీ తెలిసిందే, వేస్ట్ మీదే దాన్ని కల్చర్ చేస్తూ ఉంటారు. మొత్తం వేస్టే, ఈ రెస్టారెంట్ వేస్టే కానీ బయట వేస్టే కానీ అంతా వేస్ట్ మీదే చేశారు. దానివల్ల స్లడ్జ్ బాగా ఎక్కువైపోయింది. వాటర్ కూడా చేంజ్ చేయలేదు వాళ్ళంత, మెయింటెన్షన్ కూడా సరిగ్గా చేయలే. అయితే నేను ఇంకా ఈ లీజ్ టైం అయిపోయింది కదా, నేను ఇంకా మన ఆ పాయింట్స్ మన సొంతయే కదా, నేను చేద్దామని ఫిక్స్ అయ్యి నేను తీసుకున్నాను. ఇది తీసుకొని ఎంతవరకు చేయాలి అంతవరకు చేసినా కానీ స్లడ్జ్ మాత్రం తీయలేకపోయా. ఇక టైం లిమిట్ అయితే చాలా అయిపోతుంది కానీ స్లడ్జ్ అంతా అలాగే ఉండిపోయింది. సరే, ఇంకా రాను రాను రోజుల్లో కొంచెం కొంచెం మనం మెయింటెన్షన్ చేసినప్పుడు పోతూ ఉంటుందిలే అని చెప్పి ఇక ముందడుగు వేసేసి ఇంకా వాటర్ తోడేసి మెయింటెన్షన్ చేసేసి నేను సీడ్ తీసుకొచ్చి వేసేసా. సీడ్ తీసుకొచ్చి వేసాను. ఒక twenty days twenty five days okay. Twenty five days అయిన కాడి నుంచి ఆ బయట ఈదటం స్టార్ట్ అయ్యింది. ఈదుతూ ఉంది, సీడ్ అంతా బయటికి ఈదేస్తుంది, డివో పడిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ స్లడ్జ్ వల్ల ఆ ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ గ్యాసెస్, ఏ ఎప్పుడు ఏ టైంలో ఏ గ్యాస్ రిలీజ్ అవుతుందో అసలు చాలా ప్రాబ్లమ్స్ వచ్చేసాయి మాకు. నైట్ నైట్ ఈదే ఈదుతూ ఉండేది. అప్పుడప్పుడు కొంచెం వాటర్ కలర్ అయితే చాలా డిఫరెంట్గా బ్లాక్ కలర్గా మారిపోయి ఇంకోటి ఇంకోటి ఇబ్బంది, ప్రతిరోజు ఏదో ఒక ఇబ్బంది ఉండేది. సరే, మా చుట్టుపక్కల రైతులు అన్నారు, ఇక ఇంకా అనవసరం కదా, ఇంకా అంత స్లడ్జ్ ఉంది, అండ్ నెక్స్ట్ వచ్చేసి నీకు ఇట్లా ఈదుతుంటే లోపల సీడ్ మిస్ అయిపోతూ ఉంటుంది, నువ్వు ఇంకా తీసేయడం బెటర్, ఒక two hundred two fifty count ఉంది కదా తీసేయడం బెటర్ అని చెప్పి అని అన్నారు. ఇక ఫస్ట్ టైం చేశాను, ఇంకా టూ హండ్రెడ్ కౌంట్లో తీయలేక నేను అలా బాధపడుతున్న టైంలో ఇట్లా యూట్యూబ్లో SR BIO LIFE అని చెప్పి ఒక వీడియో వచ్చింది. సరే అని చూస్తేనేమో వాళ్ళు వాళ్ళ టీం కనిపించిందంతా స్లడ్జ్ మీద ఎక్కువ వర్క్ చేస్తున్నారు. వాళ్ళ మెడిసినే స్లడ్జ్ మీద కానీ ఈ పిహెచ్ దాని మీద కంట్రోల్ చేసే దాని మీద కానీ ఎక్కువ నాకు కనిపించింది అనిపించింది. అయితే నేను వాళ్ళకి కాంటాక్ట్ చేశాను. కాంటాక్ట్ చేస్తే వాళ్ళ వాళ్ళ టీం ఒకసారి వచ్చి వాళ్ళు మన పాండ్ అనేది చూశారు. చూసి మీరు మా ఈ మెడిసిన్ వాడండి, వాడి ఒకసారి చూడండి అని చెప్పని అన్నారు. నాకు కూడా ఆ వీడియో చూసి నాకు అనిపించింది. వాళ్ళు వచ్చి మాట్లాడిన తర్వాత నాకు కొంచెం నమ్మకం వచ్చి ఒకసారి ట్రై చేద్దాంలే, ఎందుకు తీసేయటం, ఇంతవరకు వచ్చాం కదా, ఫస్ట్ క్రాప్ కదా అని చెప్పి నేను కూడా ఒకసారి ట్రై చేద్దాం ట్రై చేశాను. అది యూజ్ చేయడంతో నాకు స్లడ్జ్ స్లడ్జ్ వల్ల ఏదైతే ఇబ్బందులు వచ్చినాయో అది పోయింది. ఇంకోటి వాటర్ బెస్ట్ క్వాలిటీ వచ్చింది. ఇంకో అది అది మనం ఆ మెడిసిన్ యూజ్ చేసిన తర్వాత అసలు ఈదటం కానీ, DO పడటం కానీ, గ్యాసెస్ రిలీజ్ అయినా కానీ, pH అప్ అండ్ డౌన్ రావటం కానీ ఏ ఇబ్బంది లేకుండా నాకు చాలా బెస్ట్ రిజల్ట్ వచ్చింది.
Thank you Akhilesh గారు for giving the wonderful experience. So అదండి, యాక్చువల్గా అఖిలేష్ గారికి ఈ ఫీల్డ్లో అంత ఎక్స్పీరియన్స్ లేదు, బట్ ఓన్ పాండ్స్ కదా, సో ట్రై చేద్దాం అన్నట్టు స్టార్ట్ చేశారు. బట్ ఏంటంటే ఇక్కడ హెవీ స్లడ్జ్ వల్ల, అంటే ఆల్మోస్ట్ ఫంగసియస్ ట్యాంక్ అంటే మన అందరికీ తెలిసిందే. సో దాంట్లో ఎంత వేస్ట్ వెళ్తుంది, కింద బాటమ్ ఎంత పొల్యూట్ అవుతుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. అయినా సరే చాలా వరకు స్లడ్జ్ తీశారు. బట్ స్టిల్ ఈ స్లడ్జ్ ప్రాబ్లం అనేది, గ్యాసెస్ ప్రాబ్లం అనేది ఇనీషియల్గా ఇనీషియల్ నుంచే వీళ్ళు ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. ఈ ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి ఏమవుతుందంటే కింద గ్యాసెస్ రావడం, యానిమల్ స్ట్రెస్ అయిపోవటం, పైకి వచ్చేయటం, సో ఇలాంటి కంప్లైంట్స్ రెగ్యులర్గా చూస్తున్నారు. ఇంకా చాలా వరకు ఇంక తీసేద్దాంలే అన్న సిచ్యుయేషన్లో మన వీడియో చూశారు, స్లడ్జ్ మీద బాగా కంట్రోల్ అవుతుందా అని మనతో మాట్లాడటం జరిగింది. సో మనం అయితే చెప్పాము, ఇట్లా మీరు వాడండి ఫస్ట్, ఇనీషియల్గా మీరు వాడిన తర్వాత మీరు ఆ స్లడ్జ్ ఎంతవరకు కన్వర్ట్ అవుతుంది, ఆ గ్యాసెస్ ఎంతవరకు క్లియర్ అవుతాయి అనేది మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాము. మేము వెళ్ళాము, ఆ పాండ్ విజిట్ చేసాము. సో తర్వాత రెగ్యులర్గా ఎవ్రీ వీక్ మన ఎంప్లాయీ వెళ్ళి వాటర్ క్వాలిటీ చెక్ చేయటము, యానిమల్ కండిషన్ చెక్ చేయటం, సో అన్నీ స్టెప్ బై స్టెప్. ఏంటంటే మన ఆక్వా లైఫ్ ఏం చేస్తుందంటే ఇక్కడ ఈ ఎప్పుడైతే యానిమల్కి వాటర్ క్వాలిటీ బాగుంటుందో, కింద బాటమ్ ఈ స్లడ్జ్ అంతా కన్వర్షన్ జరుగుతుందో, యానిమల్ కూడా అంత స్ట్రెస్ ఉండదు. సో ఆ స్ట్రెస్ రిలీఫ్ అనేది మన ఆక్వా లైఫ్తో చాలా వరకు మనం రిడ్యూస్ చేసాము. సో నెక్స్ట్ ఏంటంటే ఈ గట్ ఇన్ఫెక్షన్స్, ఈ గట్ ప్రాబ్లమ్స్ రాకోకుండా మనం బయోగట్ ఫీడ్ ఇంటేక్ ఇచ్చాము. సో దానివల్ల కూడా బెస్ట్ రిజల్ట్ వచ్చింది. యానిమల్ కండిషన్ కానీ గ్రోత్ కానీ ఎక్కడా మనకి బ్యాక్ అవ్వకోకుండా ఫిఫ్టీ కౌంట్ అంటే ఆల్మోస్ట్ ఫార్టీ సెవెన్ వచ్చింది. సో ఫిఫ్టీ కౌంట్లో మనం హార్వెస్ట్ చేయడం జరిగింది. సో ఎందుకంటే ఇది సమ్మర్ క్రాప్ కాబట్టి ఈ సమ్మర్లో ఈ కింద బాటమ్ అంతా ఈ స్లడ్జ్ మొత్తం తీసుకుంటే బాగుంటుంది కదా అన్న ఇంటెన్షన్తో ఈ ఫార్టీ సెవెన్లో హార్వెస్ట్ చేయడం జరిగింది. లేదంటే యాక్చువల్గా ఇంకొక టెన్ ఇంకొక టెన్ పీసెస్ వరకు దిగే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ అయినా సరే మళ్ళీ మనకి సమ్మర్ పోతుంది కదా, స్లడ్జ్ ఎక్కువ ఉంది కాబట్టి మనం ముందే తీపిచ్చేసాము. చాలామంది ఫార్మర్స్ ఏం చేస్తున్నారంటే, అంటే ప్రాబ్లం వచ్చిన తర్వాత వాడదాంలే, ఇనీషియల్గా ఎందుకు, ఇప్పుడే మెడిసిన్స్ అవసరమా ఎందుకు, ఈవెన్ ఒక పది పదిహేను వేలు ఖర్చు పెట్టడానికి కూడా ఇష్టపడట్లేదు అనమాట. సో అలా ఏమైందంటే యానిమల్కి ఏజ్ పెరిగే కొద్దీ ఏమవుతుందంటే ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. ఎందుకంటే మనం ప్రాపర్ వాటర్ క్వాలిటీ మెయింటైన్ చేయం కాబట్టి. సో ఇనీషియల్గానే మనం స్టార్టింగ్ నుంచే మనం మెడిసిన్స్ వాడుకుంటూ, రొయ్యకి కావాల్సింది ఏంటి, వాటర్ క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆ వాటర్ క్వాలిటీ మనం పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయగలిగితే మనకి హండ్రెడ్ పర్సెంట్ యానిమల్ సర్వే అవుతుంది. సో దాని దాని పర్ఫార్మెన్స్, దాని ఇమ్యూనిటీ లెవెల్స్ బాగుంటాయి. సో అన్ని విధాలుగా మనం కొంచెం ముందుకైతే వెళ్తుంది. ఇప్పుడు అలా కాకోకుండా మనం మెడిసిన్స్ వాడుకోకుండా జస్ట్ దానికి వాటర్ క్వాలిటీ, వాటర్ అంతా పొల్యూట్లో పెంచామనుకోండి యానిమల్, సో ఒక స్టేజ్ వరకు బాగానే ఉంటుంది, ఒక ఫార్టీ డేస్ వరకు బాగానే ఉంటుంది, తర్వాత నుంచి కంప్లైంట్స్ వచ్చేస్తాయి అన్నమాట. సో మనకి హండ్రెడ్ కౌంట్ వస్తే ఓకే, ప్రాబ్లం లేదు, అంటే అట్లీస్ట్ మనం చేసిన దానికి ఆ పెట్టుబడి అన్నా వచ్చేస్తుంది. అలా కాకోకుండా మనకి హయ్యర్ కౌంట్లో పోయిందనుకోండి, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై కౌంట్లో పోతే ఏమొస్తుందండి? ఇంకా మనం ఇంత ఇన్వెస్ట్ చేసి టైం వేస్ట్, మొత్తం అన్నీ వేస్టే కదా. సో అందుకనే ఈ మెయిన్ ఏంటంటే స్టార్టింగ్ నుంచే మనం ఈ వాటర్ క్వాలిటీ ఎక్కడ డ్రాప్ అవ్వకోకుండా మనం ఆ కేర్ అనేది తీసుకోగలిగితే మనం హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ లాస్ లేకోకుండా మినిమం ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ కౌంట్ వరకు మనం వెళ్ళొచ్చు. సో డిపెండ్స్ ఆన్ వాళ్ళ సాయిల్ టైప్ని బట్టి బేస్ అయి ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ అన్నీ అన్ని ఫ్యాక్టర్సే అనమాట. ఏదైనా మనం సీడు మంచి క్వాలిటీ తెచ్చుకోవాలి. కొంతమంది ఏంటంటే లోకల్ సీడ్ వేసేస్తారు, వన్ ప్లస్ వన్ వస్తుందన్న అని చెప్పి లోకల్ హ్యాచరీస్లో తీసుకొచ్చేస్తారనమాట. సో వాళ్ళు వాళ్ళ బ్రూడ్ స్టాక్స్ ఎప్పుడు వస్తున్నాయి, అది ఏ బ్యాచ్, సో ఇవన్నీ వాళ్ళకి తెలియదు. జస్ట్ ఏంటంటే సీడు వాడిస్తాడు, వీళ్ళు తీసుకొచ్చి వేసేసుకుంటారు అనమాట. సో అలాంటి ట్యాంక్స్ ఏంటంటే కొంచెం ప్రాబ్లమేటిక్. వాడు ఏ బ్యాచ్ ఇచ్చాడో మనకి తెలియదు కాబట్టి ఆ సీడ్ నిలబడే ఛాన్సెస్ ఎక్కువ ఎక్కువ రాదు. సో మనకి నెంబరింగ్ కూడా జారిపోతుంది, మోటాలిటీ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. ఈవెన్ మీరు one plus one two lakhs వేసినా మనకి టూ ల్యాక్స్లో వన్ ల్యాక్ దొరికే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇలా కాకోకుండా మనం స్టార్టింగ్ నుంచే మనం ప్రికాషన్స్ తీసుకుని యానిమల్కి మెయిన్ కావాల్సిందే వాటర్ పారామీటర్స్. వాటర్ పారామీటర్స్ అన్నీ పర్ఫెక్ట్గా మనం బ్యాలెన్స్ చేయగలిగితే అది కూడా ఏంటంటే మంచి గ్రోత్ వస్తుంది. సో ఇన్ టైంలో మనం గ్రోత్ వస్తేనే కదా మనకి ఈవెన్ ఎఫ్సిఆర్లు మెయింటైన్ అవ్వ ఎఫ్సిఆర్ మెయింటైన్ అయితేనే మనకి మనకి ఎంతో కొంత ప్రాఫిట్ ఉంటుంది. అలా కాకోకుండా మీరు ఫోర్ టన్స్ మెటీరియల్కి మీరు ఎయిట్ టన్స్ వెళ్ళిపోయింది అనుకోండి ఫీడ్, అప్పుడు ఆల్మోస్ట్ మీకు డబుల్ అయిపోతుందిగా. ఎఫ్సిఆర్ టూ వెళ్ళిపోతే కష్టం. మనం ఏదైనా F C R zero point eight zero point eight to one point two వరకు బెస్ట్ అనమాట. సో అంతకు మించి ఎక్కువ వెళ్తే మనకి మ్యాక్స్ లాస్ అయిపోతారు. సో మన ప్రోడక్ట్స్ ఇవ్వండి. మెయిన్ ఏంటంటే Aqua Life. Aqua Life water క్వాలిటీని ఎక్సలెంట్గా మెయింటైన్ చేస్తుంది. సో ఇది వాడితే మీరు మిగతా ఏ ప్రోబయోటిక్ వాడాల్సిన అవసరం లేదు. సో ఇదే వాటర్ అండ్ సాయిల్ ప్రోబయోటిక్. మళ్ళీ మనం బాటమ్కి సపరేట్గా ప్రోబయోటిక్ ఏం వాడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే forty days forty five days తర్వాత నుంచి సూపర్ పిఎస్ వాడుతూ ఉంటారు. సూపర్ పిఎస్ ఏం అవసరం లేదు. సో మంది వాడితే బాటమ్ కంప్లీట్గా మీకు స్లడ్జ్ అంతా కన్వర్షన్ జరిగిపోతుంది. నెక్స్ట్ పీహెచ్ ఫ్లక్చుయేషన్స్ కూడా ఎక్కడ బ్రేక్ అవ్వకోకుండా మనకి మ్యాక్స్ నార్మల్ రేంజెస్లో అయితే మనకి పీహెచ్ ఎక్సలెంట్గా బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకా ఏంటంటే మీకు ఈ చాలా వరకు ఏంటంటే ఈ వాటర్ క్వాలిటీ అంటే గోల్డెన్ గ్రీన్ కలర్ లేకపోవటం, వాటర్ ప్లేన్ అయిపోవటం, లేదంటే బాగా టర్బిడిటీ ఎక్కువ రావటం, లేదంటే బాగా బురద లేపేయటం, ఇలాంటి కంప్లైంట్స్ కూడా మన ఆక్వా లైఫ్ ఎక్సలెంట్గా క్లియర్ అవుతుంది అనమాట. సో మనం ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ప్రతి నెట్టింగ్కి మా ఎంప్లాయీ వస్తాడు. మా ఎంప్లాయీ వచ్చి అతను దగ్గరుండి నెట్టింగ్ వేసి యానిమల్ కండిషన్ అన్నీ చెక్ చేసి ఇంకేమన్నా అడిషనల్గా యూజ్ చేయాలా, లేదంటే మనకి ఇక్కడితో సరిపోతుందా, యానిమల్ కండిషన్ ఎట్లా ఉంది, దాని పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది, ఇవన్నీ మీ మీ ముందే మీకు నెట్టింగ్ వేసేటప్పుడే యానిమల్కి పట్టుకుని ప్రతిదీ చెక్ చేస్తారనమాట. మళ్ళీ ఏమన్నా బ్లాక్ గిల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా, లేదంటే గట్లో ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, యానిమల్ స్ట్రెస్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ దగ్గరుండి చెక్ చేస్తారనమాట. సో మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సరే మీ ట్యాంక్ వరకు వస్తారు, వచ్చి చూసి మీ ట్యాంక్ పరిశీలించిన తర్వాతే దానికి మెడిసిన్ సజెస్ట్ చేయాలా వద్దా అనేది ఎంప్లాయీ డెసిషన్ తీసుకుంటారు. లే ఊరికే మనం అక్కడ రిక్వైర్మెంట్ ఉన్నా లేకపోయినా ఏదో ఒక మెడిసిన్ కొట్టించడం కాదండి. ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క ట్యాంక్ ఒక్కొక్క కంప్లైంట్ ఉంటుంది. సో ఆ ట్యాంక్ యాక్చువల్గా ఆ ప్రాబ్లం ఏంటి అనేది తెలుసుకుని దానికి మెడిసిన్ మనం సజెస్ట్ చేస్తే మనకి బెస్ట్ పర్ఫార్మెన్స్ వస్తుంది. అలా కాకోకుండా ఏది పడితే అది కొట్టేస్తే మనకి ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువైతే తప్ప ప్రాబ్లం అయితే కంట్రోల్ అవ్వదు. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మీరు డైరెక్ట్గా నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. లేదు బాగా సివియారిటీ ఉంది ప్రాబ్లం అంటే కనుక మా ఎంప్లాయ్ వస్తాడు. మా ఎంప్లాయ్ వచ్చి మొత్తం చెక్ చేసి మీకు ఆ మెడిసిన్ అనేది సజెస్ట్ చేస్తాడు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, యానిమల్కి మెయిన్ కావాల్సింది water quality, soil quality. So వాటర్లో ఉన్న పారామీటర్స్ అన్నీ బ్యాలెన్స్ చేయాలి. సో ఆ బ్యాలెన్స్ అనేది మన ఆక్వా లైఫ్ ఎక్సలెంట్గా చేస్తుంది. యానిమల్ కండిషన్ వచ్చి మనకి బయోగట్ ఫీడ్ ఇంటేక్ ఉంటాయి. సో ఈ బయోగట్ ఫీడ్ ఇంటేక్ అనే ఏంటంటే యానిమల్ ఇమ్యూనిటీ లెవెల్స్ని రేస్ చేస్తాయి. అట్ the same time ఈ feed intake time to time మనకి మేతలు డ్రాప్ అవ్వకోకుండా ప్రాపర్గా మనకి షెల్ రిలీజ్ అవడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఏంటంటే మినరల్స్ అండి. మినరల్స్ ప్రతి వీక్ కామన్గా మనము టైమింగ్స్ని బట్టి మనం అప్లికేషన్ చేసుకోవాలి. So depends on salinity. High salinity ఉంటే మనం మినరల్స్ తక్కువే చేస్తాము. లో సెలినిటీస్ ఉంటే కనుక compulsory per acre ten K G ఇవ్వాలి. సో మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే కనుక మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. కాల్ చేస్తే మేము ఇక్కడ భీమవరంలో మనకి పాయింట్ ఉంది, సో మీరు డైరెక్ట్గా అక్కడ నుంచి కూడా తీసుకోవచ్చు. సో మీలో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో, బాటమ్ కంప్లైంట్స్, heavy gases, లేదంటే బాగా స్లడ్జ్ ఎక్కువ ఉండటం, లేదంటే బాగా ఆర్గానిక్ మ్యాటర్ ఎక్కువ ఉండటం, సో వాటర్ క్వాలిటీ సరిగ్గా లేకపోవటం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికి ఉన్నా సరే మీరు డైరెక్ట్గా మా నెంబర్కి కాల్ చేయండి. మీరు ఒకసారి ఒక టూ త్రీ అప్లికేషన్స్ ఇస్తే మీ పాండ్ అంతా సెట్ అయిపోతుంది. సో ఇదండి ఈ video. So thank you, thank you everyone, thanks for watching this video.